Kakinada City and Suburban Area Pastors Welfare Association అధ్యక్షుడిగా రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాలు ఏకగ్రీవం. కాకినాడ రూరల్ మండలం రాయుడుపాలెంలో Kakinada City and Suburban Area Pastor Welfare Association సహవాసం స్థానిక పాస్టర్ మేరా జేసుదాస్ ఆలయంలో ప్రెసిడెంట్ రెవరెండ్ ఎండి రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతుందని, గత సంవత్సరం కార్యవర్గం అంతా రాజీనామా చేయడంతో నూతనంగా ప్రెసిడెంట్గా రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్, సెక్రటరీగా రెవరెండ్ ఆకన యేసుదాసు, ట్రెజరర్గా రెవరెండ్ డాక్టర్ గుర్రవరపు లోవరాజు మరియు కమిటీ మెంబర్స్ అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని ఆయన తెలియజేశారు. నూతన అధ్యక్షుడు వెన్నపు పాల్ ప్రసాద్ మాట్లాడుతూ, Kakinada City and Suburban Area Pastor Welfare Association ఇది ఆరో తరం ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారని, ఈ పదవి నాపై ఎంతో బాధ్యత పెట్టిందని, ఎంత నమ్మకంగా నాకు ఈ పదవిని ఇచ్చారో అదే నమ్మకంతో మా కమిటీ మెంబర్స్ అందరం కూడా పదవీ కాలం అంతా కూడా మేము శ్రద్ధాశక్తులతో పనిచేస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూతనంగా వైస్ ప్రెసిడెంట్ రెవరెండ్ కటకం జార్జిబాబు, రెండవ vice president M Karunamma, recording secretary Reverend R Praveen Kumar, joint secretary pastor Godi Bhaskar, joint treasurer pastor Rahelu, అదేవిధంగా నూతన ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఇంచుమించు పదిహేను మందిని ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. ముఖ్యంగా గౌరవ అధ్యక్షుడు మరియు ఫౌండర్ డాక్టర్ మేరా జేసుదాసు గౌరవ అధ్యక్షులుగా, రెవరెండ్ డాక్టర్ ఎండి రాజు ఎగ్జిక్యూటివ్ సభ్యులు, రెవరెండ్ డాక్టర్ నెపోలియన్ సభ్యురాలు రాజీ, ఇంకా మిగతా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. అనంతరం ఈ సమావేశంలో పాల్గొన్న సేవకులు, సేవకురాలకు మంచి ప్రేమ విందును ఏర్పాటు చేశారు. అనంతరం వందన సమర్పణతో ఈ కార్యక్రమం ముగిసింది.
The Kakinada City Suburban Welfare Association తరఫున అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గత మూడు సంవత్సరాలుగా ప్రెసిడెంట్గా మరి నేను ఆ, కాకినాడ సిటీ సబర్బన్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఆ, ప్రెసిడెంట్గా పరిచయం చేశాను. మా కమిటీ అంతా ఈ రోజుతో కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ, రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద పాలయ్య గారిని ప్రెసిడెంట్గాను, ఆ, మరి వైస్ ప్రెసిడెంట్గా జార్జి గారిని, జార్జ్ బాబు గారిని, అలాగే సెక్రటరీగా ఆకాను యేసుదాస్ గారిని, ట్రెజరర్గా శాంసన్ రాజు గారిని, ఆ, మిగిలిన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి వీరందరూ కూడా కాకినాడ సిటీ సబర్బన్ వెల్ఫేర్ అసోసియేషన్లో సీనియర్ దైవజనులు. ఆ, వీరందరి సమక్షంలో కొత్త కార్యవర్గం ముందుకు నడిపిస్తారు. God bless you.
నామానికి మహిమ కలుగునుగాక.
ఈరోజు Loving Hands Ministries Reverend Doctor Marriage గారు మా గారి మందిరంలో ఈరోజు Kakinada City and Suburban Pastors Welfare Association జరిగింది. ఈ అసోసియేషన్లో అధ్యక్షుడిగా వెన్న ప్రసాద్ పాల్ అనే నన్ను ఎన్నుకున్నారు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మరి ఈ యొక్క అసోసియేషన్ తరఫున పాస్టర్స్ వెల్ఫేర్ గురించి ఎక్కువ మేము శ్రద్ధ తీసుకుంటాం. మీరు నెమ్మదిగా సుఖంగా బతకాలంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలని బైబిల్ చెప్పింది. మేమందరం కూడా మేము ప్రభుత్వాల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాము. మరి ఈ యొక్క అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సోషల్ సాంఘిక కార్యక్రమాలు చేయడం, పాస్టర్స్కి ఎంకరేజ్ చేయడం, ప్రోత్సహించడం, వారి కష్ట నష్టాల్లో వారికి తోడుగా ఉండి నడిపించడం. యేసు ప్రభు వారు చెప్పారు, ఈ లోకానికి శాంతిని సమాధానం తీసుకొచ్చారు. ఏ శాంతి సమాధానం అయితే తీసుకొచ్చారో అది ప్రజలందరికీ తెలియజేయాలన్నది మా ముఖ్య ఉద్దేశం. May God bless you all.
City and Suburban Area Pastors Welfare Association యొక్క వ్యవస్థాపకుడిగా మీకు శుభములు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ దినం నూతన కార్యవర్గం అధ్యక్షుడిగా ప్రియులు రెవరెండ్ డాక్టర్ ప్రసాద్ పాల్ గారు ఏర్పాటు చేయడం జరిగినది. గతంలో కూడా వారి నాయకులుగా, అధ్యక్షులుగా చేశారు. అనేక సాంఘిక సౌహార్దిక విధానం కొనసాగించారు. మరి ముఖ్యంగా వారు కొత్తగా మళ్ళా ఎన్నిక అవడం, వారి నాయకత్వంలో అనేక సాంఘిక సౌహార్దిక విధానాన్ని కొనసాగిస్తూ అనేక మందికి చేయూతనిస్తూ ప్రయోజకులుగా చేస్తారని ఆశిస్తూ, దేవుని యొక్క నామానికి, దేవుని యొక్క మహిమార్థం వారిని అప్పగిస్తూ ఉన్నాను. ఆమేన్.